నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. laura loomer ఈవిడ గురించి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. ఇక ఈవిడ చేస్తున్న క్యాంపెయినింగ్ గురించి తెలిస్తే సగటు భారతీయుడికి రక్తం మరిగిపోవడం ఖాయం. అమెరికా ఉద్యోగాలలో సొంత మేధో సంపత్తికే తొలి ప్రాధాన్యం ఇవ్వాలని చెబుతున్న ఈ అతి మితవాద ఇన్ఫ్లుయెన్సర్ భారతీయులపై మాత్రం తీవ్ర అక్కసు వెలగక్కుతోంది. ఈ క్రమంలో భారతీయులను చీప్ లేబర్స్ అంటూ ప్రస్తావించింది. అంటే ఈవిడ ఉద్దేశం ఏంటి? ఇక్కడి పరిస్థితులను ఉద్దేశించి ఈమె చేసిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే భారతీయుల రక్తం ఉడికిపోవడమే కాదు, ఇలాంటి నీచమైన కామెంట్లు చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకోవడం అంతకంటే దారుణం అంటున్నారు. అసలు ఏంటి అంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత సంతతికి చెందిన శ్రీరామ్ కృష్ణన్ను కృత్రిమ మేధ అంటే ఏఐ రంగ సలహాదారులుగా నియమించారు. అయితే ఈ నియామకాన్ని తీవ్రంగా తప్పుబడుతూ భారతీయులను ఉద్దేశించి laura loomer వివాదాస్పద పోస్టులు చేశారు. అమెరికా ఫస్ట్ నినాదానికి శ్రీరామ్ కృష్ణన్ ద్రోహం చేస్తున్నాడని, గ్రీన్ కార్డుల విషయంలో అతని వైఖరి భారత్ లాంటి దేశాలకు మేలు చేసేలా ఉంటుందని, తద్వారా అమెరికాలోని STEM అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ గ్రాడ్యుయేట్కి గడ్డు పరిస్థితులు తప్పవని చెప్తుందామె. అయితే అదే టైంలో H1B వీసాల విషయంలో భారతీయులపై వివక్షపూరితంగా ఆమె చేసిన పోస్టులు దుమారం రేపుతున్నాయి. భారత సంతతికి చెందిన వివేక్ రామస్వామి, ఉషా వాన్స్ లాంటి వాళ్ళు అమెరికా ఫస్ట్ నినాదానికి కట్టుబడి ఉండాలని ఆమె కోరుతున్నారు. నేను ఓటేసింది అమెరికాను మరొకసారి గొప్పగా తయారు చేస్తారని, అందుకోసం H1B వీసాలను తగ్గిస్తారని, అంతేగాని పెంచుకుంటూ పోతారని కాదు. భారత్లో అంత మేధో సంపత్తి ఉంటే అక్కడే ఉండిపోవచ్చు కదా, అమెరికాకు వలస రావడం దేనికి, అంత హెస్కిల్ సొసైటీ అయితే అంటూ ఒక పోస్ట్, ఒక ఫోటో పెట్టింది ఆమె. ఆ ఫోటో నేను మీకు ప్లే చేస్తా చూడండి. అంత చెత్త కుప్పల్ని ఏరుకుంటూ వాటిని తగలబెడుతున్న ఫోటో పెట్టి, ఇలా చెత్త కుప్పలా ఎందుకు తగలబడుతుంది అంటే భారతీయుల్లాంటి చీప్ లేబర్ కావాలనే కదా వీసా పాలసీని మార్చేయాలనుకుంటున్నారు. ఆ విషయం మీరు ఒప్పుకుంటే నేను రెసిస్ట్ అనే విషయాన్ని అంగీకరిస్తా. <laughs> నవ్వొస్తోంది, నవ్వు, పిల్లి కళ్ళు మూసుకొని. భారతీయ మేధో సంపత్తు ఈరోజు ప్రపంచంలో చాలా దేశాలు వాడుకుంటున్నాయి. వలస వచ్చి అక్కడ మేము బ్రతకాలి అనుకోవట్లేదు, మీరు ఇక్కడికి రావడం వల్ల మా దేశాలకు ఉపయోగం. భారతీయుల మేధో సంపత్తి, భారతీయ సంస్కృతి, భారతీయ సనాతన తత్వం, భారతీయుల భావజాలం, భారతీయ మనస్తత్వం, భారతీయుల కట్టుబొట్టు, భారతీయుల తిండి విధానాలు, భారతీయుల నడవడిక మాకందరికీ ఆదర్శం కావాలి.
అని ఈరోజు అందరూ అన్ని దేశాలు కోరుకుంటూ భారతీయులకు పెద్దపీట వేస్తున్నారు. ఈవిడ ఒక ఫోటో పెట్టి చెప్పారే, చెత్త కుప్ప. ఎస్, సమాజంలో ఉన్న చెత్తనంతా ఏరేయడానికి ఒక భారతీయులు మాత్రమే, ఈ దేశంలో ఉన్న చెత్తను ఏరేయడానికి భారతీయులు మాత్రమే పూనుకుంటారు. ఆ చెత్తలో బ్రతికే మీకు చెత్తను శుద్ధి చేయాలనుకునే భారతీయుల గొప్పతనం తెలియదు. ఇంకో విషయం ఇక్కడ చెప్పింది ఏంటి, చీప్ లేబర్. లేబర్ ఎప్పుడు చీప్ కాదు. లేబర్ లేని బతుకును ఊహించుకో, నీ బ్రతుకు ఎంత చీప్ అవుతుందో అర్థమవుతుంది. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అట. నోరుకు అద్దు అదుపు లేకుండా మాట్లాడేస్తూ మేమేదో పెద్ద గొప్పోళ్ళం అనుకునే ఇలాంటి కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లులకు చెక్ పెట్టాలి. అంతేకాదు, ఈవిడ ఇంకో మాట కూడా అన్నారు, మీలాంటి ఆక్రమణదారులు నిజమైన ట్రంప్ అనుచరుల నోళ్లు మూయించాలనుకుంటున్నారు. ఈరోజు నోళ్లు మూయించాలనుకుంటున్నారా, వాళ్ళను చూసి భయపడి నోళ్లు మూసుకుంటున్నారా అనేది ఆలోచించుకోండి. ఏం జరిగినా నేను ప్రశ్నించడం ఆపను. నువ్వు ప్రశ్నించట్లేదు, దిగజారిపోతున్నావు మాటలతో. అసలు మీకు అమెరికాను మరోసారి గొప్పగా నిలబెట్టాలనే ఉద్దేశం లేదు. ఈ విషయంలో నన్ను ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నిన్ను అనుకోవడానికి కూడా ఫీల్ అవుతారు, చా ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలా అని. తీవ్ర స్థాయిలో సందేశాలు ఉంచారు. ఇంతకు ముందు భారత సంతతికి చెందిన కమలా హారిస్ పోటీ చేసినప్పుడు కూడా laura loomer ఈ తరహాలోనే జాతీయ అహంకార వ్యాఖ్యలు చేశారు. ఎలన్ మాస్క్ ను లక్ష్యంగా చేసుకుని టెక్ బిలియనీర్లు మారియలాగో ట్రంప్ నివాసంలో ఎక్కువసేపు గడుపుతూ తమ చెక్ బుక్లను విసిరేస్తున్నారు. అలాంటి వాళ్ళు అమెరికా ఇమిగ్రేషన్ పాలసీలను తిరగరాయాలనుకుంటున్నారు. తద్వారా భారత్, చైనా లాంటి దేశాల నుంచి అపరిమితంగా బానిస కూలీలను రప్పించుకోవచ్చనేది వాళ్ళ ఆలోచన అయి ఉండవచ్చు అంటూ ఆ పోస్టులోనే ఆమె ప్రస్తావించారు. కాంట్రవర్సీలకు జేజమ్మ ఈవిడ. ఈవిడ దేనికి జేజమ్మ అయినా భారతీయులతో పెట్టుకుంటే మాత్రం కేల్కతం దుకాణం బంద్ అవుతుంది. భారతీయులు నిజంగా సేవ చేయగలరు, డిగ్నిటీ ఆఫ్ లేబర్గా బ్రతకగలరు, తాము చేసే పనిలో నిబద్ధతగా ఉండగలరు, ఎలాంటి ప్రలోభాలకు గురి అవ్వకుండా తమకు పని అప్పజెప్పిన వ్యక్తులకు ఏమంటారు నమ్మశక్యులుగా పనిచేయగలరు. అందుకే భారతీయులు కావాలి అని ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయి. ఈ జేజమ్మ కథ అర్థమయ్యేలాగా చెప్పాలి. జేజమ్మ కాదు, ఈమెకి ఇంకో పేరు పెట్టొచ్చులే కానీ అలా పెట్టామనుకో వాళ్ళకు మనకు తేడా ఉండదు. మరి మీరేమంటారు ఈవిడ గారి గురించి? ఇలాంటి వాళ్ళు చేసే వ్యాఖ్యల గురించి ఏం మాట్లాడతారు? 31 ఏళ్లున్న Laura Elizabeth Loomer political activist, social media influencer, journalist కూడా. మొదటి నుంచి ఈమె శైలి వివాదాస్పదమే. గతంలో అక్కడి ప్రత్యక్ష ఎన్నికల్లో పలుమార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఆపై కొన్ని క్యాంపెయిన్లను ముందుండి నడిపించారు. తాను ఇస్లాం వ్యతిరేకినంటూ బహిరంగంగా ఆ మతంపై చాలాసార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి విమర్శలు ఎదుర్కొన్నారు. చివరకు తన విద్వేషపూరితమైన పోస్టుల కారణంగా సోషల్ మీడియాలోని అన్ని ప్లాట్ఫామ్లు, పేమెంట్స్ యాప్స్, ఆఖరికి ఫుడ్ డెలివరీ యాప్లు కూడా ఆమెపై కొంతకాలం నిషేధం విధించాయి. కిందటి ఏడాది ఏప్రిల్లో ఆమెను ఎన్నికల ప్రచారకర్తగా నియమించుకోవాలని ట్రంప్ ప్రయత్నించారు. అయితే రిపబ్లికన్లు అందుకు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే అధ్యక్ష రేసు బైడెన్ తప్పుకున్న తర్వాత అదే రిపబ్లికన్లు ట్రంప్ను ప్రోత్సహించి లూమర్ను ప్రచారకర్తగా నియమించారు. ఆ టైంలో ట్రంప్తో ఆమెకు అఫైర్ ఉన్నట్లు కథనాలు రాగా ఆమె వాటిని ఖండించారు. ఒక రకంగా చూసుకుంటే మొన్నటి అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయంలో ఈమెకు కూడా కొంత క్రెడిట్ ఇవ్వచ్చు. అలాంటి లూమర్ ఇప్పుడు ట్రంప్ పాలనలో కీలకంగా మారబోతున్న ఎలన్ మస్క్, వివేక్ వెంకటస్వామిలను తీవ్రంగా విమర్శిస్తోంది. మాస్క్ సొంత ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగానే ఆమె తీవ్ర పదజాలంతో సందేశాలను పోస్టు చేస్తూ ఉండడం గమనార్హం. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు ఒక సాకారం అవుతుంది. ఒక ఆఫీస్ ఏర్పరచుకోవాలి అన్న మా తపనకు ఉపయోగకరంగా ఉంటుంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టాలి అని నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుక మా గొంతుకగా వినిపించడానికి సిద్ధం. దానికోసం 8328500576 నెంబర్కి మీ ఆ సమస్యను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.